హాయ్ అండి, బ్లౌజ్ స్లీవ్ డిజైన్ ఇప్పుడు చూస్తున్నాం కదా. ఈ స్లీవ్ డిజైన్ ఇప్పుడు కట్ చేసి స్టిచ్ వేద్దాము. ఈజీగా ఉంటుంది, బిగినర్స్ అయినా స్టిచ్ వేసేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. మనకు స్లీవ్ ఎంత పొడవు కావాలో అంత పొడవు పెట్టుకొని కట్ చేసుకునేయాలి. తర్వాత మన క్లాత్లు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది రెండు ముక్కలు అగలం కట్ చేసుకున్నాను. ఫ్యూజింగ్ మీద ఇలా స్టిచ్ వేస్తున్నాను. మనం ఫ్యూజింగ్ మీద అయినా వేసుకోవచ్చు, లేదా న్యూస్ పేపర్ ఉంటుంది కదా దాని మీద అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేను ఫ్యూజింగ్ మీద వేస్తున్నాను, స్టిఫ్నెస్గా ఉంటుంది అని. మనం కట్ చేసుకున్నాం కదా రెండు ముక్కలు అగలము క్లాత్ని, ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ సైడ్ ఎడ్జ్లో స్టిచ్ వేస్తున్నాను. ఒక సైడ్ కొంచెం వదిలేసి ఈ సైడ్ ఎండింగ్లో వేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకొని ఆపోజిట్లో ఒక సైడ్ ఇలా పెట్టేసిన తర్వాత ఆ సైడు ఇంకొక తూరి పెట్టాలి. ఈ సైడ్ ఒక టైం, ఆ సైడ్ ఒక టైం అలా పెట్టుకొని జోడ్చుకుంటా ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసుకొని వచ్చేద్దాం. చూడండి, ఇలా మొత్తం ఈ ఫ్యూజింగ్ ఎంత లెంతీగా కట్ చేసుకున్నానో ఆ లెంతీగా ఉండేదానికంతా ఇలా జోడ్చుకొని స్టిచ్ వేసుకొని వచ్చేద్దాము. వాళ్ళ చాయిస్ని బట్టి స్లీవ్ లెంత్ అనేది పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఇది 8 ఇంచీలు అనేది పెట్టినాను స్లీవ్ పొడవు. ఎల్బో వరకు కూడా పెట్టుకొని ఈ డిజైన్ అనేది స్టిచ్ వేసుకోవచ్చు. వాళ్ళు చాయిస్ని బట్టి లెంత్ పెట్టుకొని ఈ డిజైన్ అనేది స్టిచ్ వేస్తే బాగుంటుంది. బిగినర్స్ కూడా ఒక తూరి ట్రై చేస్తే చాలు, ఈజీగా స్టిచ్ వేసేయగలరు ఈ డిజైన్. ఇలా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉండేదంతాను కట్ చేసేస్తున్నాను. స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకుని ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేద్దాం. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము మెయిన్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దానికి స్టిచ్ వేద్దాము. ఇది స్టిచ్ వేసేటప్పుడు ఫీజింగ్ వద్దు అనుకుంటే తీసేయచ్చు, ఉన్ని స్టిఫ్నెస్గా ఉంటే ఫీజింగ్ అలాగే వదిలేయచ్చు. ఫీజింగ్ మీద స్టిచ్ వేయకన్నా న్యూస్ పేపర్ మీద స్టిచ్ వేసుకుంటే ఆ న్యూస్ పేపర్ అనేది తీసేసి తర్వాత మనం బ్లౌజ్ పీస్కి ఇలా కుట్టుకోవాలి. ఒక సైడు ఒక పీసు, ఇంకొక సైడు ఇంకొక పీసు, రెండు పీసులుగా చేసేస్తున్నాం కదా, దాన్ని ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి స్టిచ్ వేద్దాం. ఈ సైడ్ ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత ఎడ్జ్లో స్టిచ్ వేసినాం కదా, దానిపైనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకొని వస్తే స్టిఫ్నెస్గా ఉంటుంది, నీట్గా ఫ్లాట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. ఇప్పుడు ఇలా సెంటర్కి అనేది ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్క్ అనేది వేసుకున్నాం. వేసుకున్న తర్వాత కరెక్ట్ మెజర్మెంట్ మనకు కావాల్సింది లైనింగ్ కట్ చేసుకున్నాను. దాన్ని ఈ రెండు న్యాచులు ఇలా గుర్తుగా పెట్టుకునేసినాం కదా, దాన్ని దగ్గర పెట్టుకొని సెంటర్కి ఇలా కుట్టు వేసుకొని వచ్చేద్దాం. లైనింగ్ మీద వేసుకొని ఎక్స్ట్రా ఉండేదంతాను ఇప్పుడు కట్ చేసేది.
ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ పైపింగ్ అనేది చేయాలి. పైపింగ్ అనేది స్టిచ్ వేసేద్దాం. ఇలా రాంగ్ సైడ్ పెట్టుకొని పైపింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, 1 ఇంచు అగలంది. రాంగ్ సైడ్ ఇలా పెట్టేసి స్ట్రైట్గా కుట్టు వేసుకొని వచ్చేస్తాను. వేసుకున్న తర్వాత మనం థ్రెడ్ పెట్టి థ్రెడ్ పైపింగ్ అయినా చేయొచ్చు, లేదా ఇలానే ఫోల్డ్ చేయొచ్చు. కొంచెం థిక్గా అనేది ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, కొంచెం అగలంగా, సన్నగా కూడా చేసుకోవచ్చు, వాళ్ళ చాయిస్ని బట్టి. నేను ఈ సైజులో అనేది ఫోల్డ్ చేస్తున్నాను. స్లీవ్ ఇలా రెడీ అయిపోయింది. ఈ స్లీవ్ డిజైన్ మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియో సెండ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో అనేది ఇంకా కొంతమందికి చేరుతుంది, వాళ్ళకి యూజ్ కావచ్చు. మళ్ళీ మంచి వీడియోలు అనేది కలుద్దాము. Thank you video చూసినందుకు.